క్యాబేజీ ఆలుగడ్డ ఫ్రై. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి, క్యాబేజీ వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి క్యాబేజీ రెండు ఒకటేసారి ఫ్రై అవుతుంది. అందులోనే ఆలుగడ్డలు కూడా వేసుకోవాలి. ఆ మూడు మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిపోయింది. అందులోనే పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు, ఉప్పు వేసుకున్నాక కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే 2 టమాటాలు వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సిమ్ములోనే ఉడికించుకోవాలి. అందులో వాటర్ పోయొద్దు, ఉన్న టమాటా గుజ్జులోనే ఫ్రై అయిపోతుంది. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అంతే, క్యాబేజీ ఫ్రై రెడీ.